నిరుద్యోగులు, పేదలకు ఉపాధి కల్పించేందుకు ప్రభుత్వం హైదరాబాద్ మహానగరంలో ఆటోల కొనుగోలుపై నిషేధాన్ని ఎత్తివేసింది. కాలుష్య ఉద్గార రహిత LPG, CNG, electric ఆటోల కొనుగోలుకు పరిమిత సంఖ్యలో అనుమతులిస్తూ G.O జారీ చేసింది. అయితే డీలర్లు, ఫైనాన్షియర్లు రంగప్రవేశం చేసి ఆటో కొనుగోలులో గోల్మాల్ చేస్తున్నారని ఆటో డ్రైవర్లు ఆరోపిస్తున్నారు. BMS ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఖైరతాబాద్ రవాణా శాఖ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ అందిస్తారు.
రవాణా శాఖ కార్యాలయం ముందు ఆటో డ్రైవర్లంతా కూడా ధర్నా చేస్తున్నారు. వాళ్ళు ఎందుకు ధర్నా చేస్తున్నారు, వాళ్ళ సమస్యలు ఏంటి, వారిని అడిగి తెలుస్తున్నారు. సార్, అసలు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ముఖ్యంగా ఈరోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము కొత్త ఆటోలు ఏదైతే జీవో ఇచ్చింది, ఆ జీవో ప్రకారంగా ఆటో డ్రైవర్లకు కొత్త ఆటోలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇచ్చారు. వాళ్ళు ఏ విధంగా అయితే లాగింగ్ అంటే ఆటో డ్రైవర్ అప్లై చేయాలంటే, కొత్త ఆటో అప్లై చేయాలంటే ఆర్టీఓ ఆఫీస్ నుండి అప్లై చేసుకొని వీళ్ళు మనకు సబ్మిట్ చేయాలి. వీళ్ళు అక్రమంగా ఏం చేశారంటే ఆర్టీఓ డిపార్ట్మెంట్ షోరూమ్ వాళ్ళకి ఇచ్చారు. షోరూమ్ వాళ్ళకి ఇచ్చేటప్పుడే ముందుగా బిఎంఎస్ యూనియన్గా మేము వ్యతిరేకించినాం. ఈ షోరూమ్ వాళ్ళకి ఇస్తే, ఈ లాగింగ్ ఇస్తే షోరూమ్ వాళ్ళు డీలర్లకు, ఫైనాన్స్ వాళ్ళకు అమ్ముకుంటారు కాబట్టి వద్దని చెప్పినాం. ఆయన కూడా పెడచెవిన పెట్టి ఈరోజు కమిషనర్ గారు డీలర్లకి ఇవ్వడం వల్ల ఈ రోజు మొత్తము దళారుల చేతులకు వెళ్ళిపోయాడు. అసలైన ఆటో డ్రైవర్కు అందలేదు. ఏ
ఆటోల కొనుగోళ్ల అమ్మకాలలో డీలర్లు లేదంటే ఫైనాన్షియర్ల పాత్ర ఏంటి అసలు?
100% పాత్ర ప్రభుత్వం దానికి బీజం పోసింది. జీవో వచ్చిన ఎంబడే వాళ్లకు ఇంకా జీవో గెజిట్ రిలీజ్ చేయలే. అంటే వచ్చే లోపల వాళ్ళకు ముందుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఒక 15 రోజుల టైం ఇచ్చి వాళ్ళు ముందుగా రెడీ చేసుకొని డీలర్లు, ఫైనాన్సర్లు వాళ్ళు బ్లాక్ మార్కెట్లో అసలైన డ్రైవర్ ఆటో నడిపించేటోళ్ళు లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర పేపర్లు తీసుకొని డాక్యుమెంట్స్ తీసుకొని వాళ్ళకు ఒక 10-15 వేలు ఇచ్చి బజార్ల బండి అంటే 2,50,000 బండిని 3,10,000 అమ్మాలి. అసలైన ఆటో డ్రైవర్లకు అందుతలేదు.
ఉన్న ప్రాబ్లం ఏంటంటే కరెక్ట్ అయిన ఆటో డ్రైవర్లకు పర్మిట్ దొరకాల. దాని విషయంలో ఏంటంటే మన షోరూమ్ వాళ్ళు ఎక్కడైతే బోర్డులు పెట్టకుండా వాళ్ళు అన్న రేట్లు ఫిక్స్ అయిన అమ్ముతుర్రు వాళ్ళు. అది మళ్ళీ కొటేషన్ ఏమన్నా ఇవ్వట్లేరు వాళ్ళు. అభినందన్ షోరూమ్కు 10 సార్లు నేనే తిరిగిన, 10 సార్లు తిరిగితే కూడా కొటేషన్ ఇవ్వలేకపోయారు. అది ఎందుకు కొటేషన్ ఇయ్యరు అంటే మాకు ప్రభుత్వం నుంచి ఆదేశాలు రాలేదు అంటే, ఆదేశాలు లేనిదే నువ్వు 20,000 బండ్లు ఎట్లా సేల్ చేసినావు? అది ఎల్పిజి, సిఎన్జి, మళ్ళీ ఎలక్ట్రిక్ బండ్లు దాన్ని లాగింగ్ చేయలేదు. ఇప్పుడు స్టార్ట్ చేసిర్రు లాగింగ్. ఇప్పుడు ఎలక్ట్రిక్ బండి అనేది 25 బండ్లు ఉన్నాయి, 25,000 బండ్లు ఉన్నాయి. ఎల్పిజి, సిఎన్జి అయిపోయినాయి, ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు వాళ్ళు. దాంతోపాటు ఎలక్ట్రిక్ బండి ఎందుకు చేయలేదు మీరు?
ఆటోస్ వచ్చిన తర్వాత మాకు ఈ పర్మిట్లు అనేది ఏవైతే డీలర్షిప్ ఉందో అవి క్యాన్సిల్ అయిపోయి ఆర్టీఓ ఆఫీస్ నుంచి డైరెక్ట్ ఆర్టీఓ నుంచి లాగింగ్ కావాలని కోరుకుంటున్నాం. డ్రైవర్లకు అప్పుడే న్యాయం జరుగుతుంది.
ఈ రోజు ఒక 2 నెలల నుంచి 263 జీవో ద్వారా ఎల్పిజి, సిఎన్జి మరియు ఎలక్ట్రికల్ ఆటోలు 30,000 ఆటోలను రిలీజ్ చేయడం జరిగింది. ఈ 30,000 ఆటోలకు 50 నుంచి 60,000, 70-80 వేల ఆటో వాళ్ళు అప్లై చేసుకోవడం జరుగుతుంది. ఇందులో దాదాపు 2 నుంచి 3 కోట్ల రూపాయల అప్లికేషన్ ఫీజు వసూలు చేస్తున్నారు షోరూమ్ వాళ్ళు. మరియు దయచేసి వాళ్ళకు రోజు 500 రూపాయలు భారం పడుతుంది. లైన్లో ఉండి 2-3 రోజుల జీవనోపాధి కోల్పోతున్నారు. మరియు దాంతోపాటు ఒక ఆటోకు 80 నుంచి 1,00,000 రూపాయలు వసూలు చేసుకోవడం చాలా బాధాకరమైన విషయం. ఇటు విషయంలో 200 కోట్ల స్కామ్ జరుగుతుంది. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. మేము మా తరఫు నుంచి డిమాండ్ చేస్తున్నాము.
ఈ రవాణా శాఖ అధికారుల నుంచి కావచ్చు, ప్రభుత్వం నుంచి కావచ్చు, మీరు ఏం కోరుకుంటున్నారు?
మేమేమంటున్నామంటే ఇప్పటి వరకు జరిగింది దొంగ చేతికి తాళాలు ఇచ్చారు, వాళ్ళంతా దోసుకొని పోయారు. అసలైన ఇంటి ఓనర్ బాగుపడుతున్నారు అంటే అసలైన డ్రైవర్కు అందలేదు. కాబట్టి అసలైన డ్రైవర్ కావాలంటే ఈ లాగిన్ రద్దు చేయాలి. మళ్ళీ డైరెక్ట్ ఆర్టీఓ ఆఫీస్ ఉంటే లాగిన్ చేసి అర్హులైన ఆటో డ్రైవర్కు అందించాలని BMSగా డిమాండ్ చేస్తుంది.
మొత్తానికైతే ఈ అర్హులైనటువంటి డ్రైవర్లందరికీ కూడా, నిరుపేదలందరికీ కూడా ఈ LPG కావచ్చు, CNG కావచ్చు, ఎలక్ట్రిక్ ఆటోలు అన్నీ కూడా అందాలని, ఆ విధంగా రవాణా శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని కూడా వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ కేవీ రావుతో శ్రీనివాస్, ETV news, Hyderabad.